నా కథలను వినే శ్రోతలందరికీ ఈరోజు ఒక వినూత్నమైన జరిగిన కథ, జరుగుతున్న కథ, యుద్ధం. ఈ కథను ఎల్ శాంతి గారు రాశారు. సాహితీ స్రవంతి వారి పాప పేరుతో ఈ యుద్ధం అనే కథను రాశారు. శాంతి గారు విశాఖ జిల్లా కృష్ణదేవిపేట వారి సొంత ఊరు. ప్రస్తుతం విజయవాడలో నివాసం ఉంటూ ప్రజాశక్తిలో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 19 కథలు వ్రాశారు. 2024 మే సాహితీ ప్రస్థానం అనే మాసపత్రికలో ప్రచురింపబడింది. సామాన్య పౌరులకు తెలియని యుద్ధం, ఎవరికీ అర్థం కాని యుద్ధం ఎందుకు అనే విషయాన్ని చాలా చక్కగా హృదయాన్ని హత్తుకునే విధంగా వ్రాసిన
ఎల్ శాంతి గారికి అభినందనలు.
మరి ఇక యుద్ధం వినండి. పాలస్తీనా దేశంలో గాజా పట్టణంలోని ఒక కాలనీ అది. తెల్లవారి అప్పుడే 3 గంటల సమయం అయ్యింది. అంతా శ్మశాన నిశ్శబ్దంలా ఉంది. పక్క మీద నుంచి లేవకుండానే కిటికీలోంచి ఆకాశం వైపు తేరాపారా చూసింది అసిన్. అంతా ప్రశాంతంగా ఉంది. చెవులు విక్కించి వింది. ఎక్కడా విమానాల రొద వినబడలేదు. తమ్ముడింకా నిద్రపోతూనే ఉన్నాడు. అమ్మ వంటింట్లో ఉన్నట్టుంది. తను మంచం మీద నుంచి లేచింది. తలుపు తీసుకుని బయటికి రావాలనిపించింది. డాబా మీదకు వెళ్లి వీధంతా చూడాలనిపించింది. కాని అమ్మ ఒప్పుకుంటుందా? హాల్లోకి వెళ్లి చూసింది. బయట తలుపుకి లోపల్నుంచి తాళం వేసి తామెవరూ పొరపాటును కూడా బయటకు వెళ్లకుండా, బయటవాళ్లు లోపలికి రాకుండా వేసిన తాళం అది. యుద్ధం మొదలైన రోజు నుంచి ఏ చిన్న శబ్దం విన్నా భయపడాల్సి వస్తుంది. వీధిలో మనుషుల అడుగుల చప్పుడు విన్నా అమ్మ ఆత్రంగా వచ్చి తనని, తమ్ముణ్ణి చేతులతో దగ్గరకు లాక్కుంటుంది. గట్టిగా పొదివి పట్టుకుంటుంది. ఇంట్లో ఎవరూ లేనట్టే ఉండాలి అంటుంది. మొదట్లో ఒకరోజు అమ్మనడిగింది అసిన్. ఎందుకమ్మా ఇలా జరుగుతోంది? అసలు ఏమైంది అని. ఏమో యుద్ధమట, యుద్ధం అంది అమ్మ. ఎందుకు యుద్ధం? ఎవరెవరికి యుద్ధం? ప్రశ్నల మీద ప్రశ్నలు మనసులోంచి దూసుకు వస్తున్నాయి. నిశ్శబ్దంగా ఉండు అన్నట్టు నోటికి చూపుడు వేలు తాళం వేసి సైగ చేసింది. అసిత్ కూడా నోటి మీద వేలు పెట్టుకుని తమ్ముడి వైపు చూసింది. వాడికేం తెలుసు పాపం, బాగా చిన్నోడు, 3 ఏళ్ల వయసు. అసిత్కి కొంచెం కొంచెం తెలుసు. ఎందుకంటే తన వయసు 6 ఏళ్లు కాబట్టి తమ్ముడి కన్నా కొంచెం ఎక్కువ తెలుసు. అమ్మ ఎందుకంత భయపడుతుందో పూర్తిగా తెలియదు. అందుకని అమ్మ తనకి స్నానం చేస్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు, అన్నం తినిపిస్తున్నప్పుడు, పడుకుని నిద్రపుచ్చుతున్నప్పుడు అడుగుతూనే ఉంటుంది. అమ్మా, ఇలా ఎందుకు? యుద్ధం ఎందుకు? మాట్లాడకు.
అంటుంది అమ్మ. చాలాసార్లు నెమ్మదిగా చెప్తుంది. కొన్నిసార్లు గట్టిగా చెప్తుంది. ఒక్కోసారి గట్టిస్తున్నట్లు కోపంగా చెబుతుంది. ఆకాశంలో విమానం చప్పుడు వినపడ్డప్పుడల్లా అమ్మ చాలా భయపడుతుంది. ఆ సమయంలో వాష్రూంలో ఉన్నా, వంటింట్లో ఉన్నా ఉన్న పళంగా తమ దగ్గరకు వచ్చేస్తుంది. ఇద్దరిని గట్టిగా పొదివి పట్టుకుంటుంది. అమ్మా, ఏమైంది అని నెమ్మదిగా గొంతు తగ్గించి అడుగుతుంది ఆసిన్. అమ్మ ష్ అని తన నోటికి తాళం వేస్తుంది. తమ్ముడికి ఏమీ అర్థం కాదు. ఒక్కోసారి బుచలా అంటాడు. అప్పుడు తను ష్ అని సైగ చేసి తమ్ముడి నోటికి చెయ్యి అడ్డం పెడుతుంది. ఒక్కోసారి వీధిలో ఎవరో గుంపులు గుంపులుగా వెడుతున్నట్లు అనిపిస్తుంది. దగ్గరలోనే బాంబు పడినట్లు పెద్ద శబ్దం వినిపిస్తుంది. అలాంటప్పుడు ముగ్గురు పంచ కిందికి చేరిపోతారు. చెవులు రిక్కిచ్చి వింటారు. అప్పుడు ఆసిన్కి తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. అలాంటప్పుడు నాన్న దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది. అమ్మా, నాన్న ఎప్పుడు వస్తాడు? ఎక్కడ ఉన్నాడు? వస్తాడు, యుద్ధం ఆగిపోయాక. యుద్ధం ఎప్పుడు ఆగిపోతుంది? ఏమో బాధగా అంటుంది అమ్మ. వంటింట్లోకి వెళ్ళి తాను చూడకుండా ఏడుస్తుంది. తన దగ్గరకు వెడితే అటు తిరిగి కళ్ళు తుడుచుకుని ఇటు తిరిగి నవ్వుతుంది. ఆ రోజు కాస్త ప్రశాంతంగా ఉంది. పక్కింటి వాళ్ల కిటికీలు తెరిచారు. తరువాత వీధి తలుపులు కూడా తెరిచారు. అమ్మ వంటింటి తలుపు తెరిచి పక్కింటి ఆంటీతో మాట్లాడింది. యుద్ధానికి 4 రోజులు సెలవట. ఆంటీకి వాళ్ళ బంధువులు ఎవరో చెప్పారంట. ఆసిన్కి సంతోషం వేసింది. కిటికీలోంచి మళ్లీ ఆకాశం వైపు చూసింది. వీధిలోకి చూసింది. వీధిలో అలికిడి మొదలైంది. గుంపులు తిరుగుతున్న శబ్దం కాదు, మనుషులు నడుస్తున్న సందడి. ఆసిన్ అమ్మని గట్టిగా హత్తుకుంది. తమ్ముడిని ప్రేమగా ఎత్తుకుంది. అమ్మ, తాళం తీస్తావా? తమ్ముడు, నేను డాబా మీదకి వెళ్ళి రావచ్చా? అమ్మ కాసేపు ఆలోచించింది. తర్వాత తాళం చూసింది. చాలా రోజుల తర్వాత ఇంటి నుంచి విడుదల. చాలా ఆనందంగా ఇంటి మీదకి పరుగులు తీసింది ఆసిన్. అమ్మ తమ్ముడిని తీసుకుని పైకి వచ్చేలాగా 3 సార్లు ఇటూ అటూ తిరిగింది. వీధిలో వెడుతున్న మనుషుల్ని చూసి కేరింతలు కొట్టింది. చేతులు ఊపుతూ పలకరించింది. అమ్మ ముఖంలో అంత సంతోషం లేదు. నాన్న ఇంకా రాలేదని కాబోలు. అమ్మా, యుద్ధం ఆగింది కదా, ఈరోజు నాన్న వచ్చేస్తాడు కదా? ఆశగా అడిగింది. అమ్మ ఏదో గుర్తుకొచ్చినదాలా కదిలింది. నేను పక్క వీధి అఖ్తరంకుల్ వాళ్ళింటికి వెళ్ళి వస్తాను. పదండి కిందికి. ఆ, మీరు ఇంట్లోనే ఉండండి.
తాళం వేసి పెడతాను అంది. అఖ్తర్ అంకుల్ ఆసిన్కి బాగా తెలుసు. ఆయన వాళ్ళ నాన్న ఒకే ఆఫీసులో పనిచేస్తారు. బహుశా నాన్న ఎప్పుడు వస్తాడో తెలుసుకోవడానికి ఆ ఇంటికి అమ్మ పెడుతుందని అర్థమైంది. అఖ్తర్ వాళ్ళ పాప ఆఫ్రిన్ ఆసిన్కి ఫ్రెండు. ఇద్దరూ ఒకే స్కూలు, ఒకే క్లాసు. యుద్ధం లేనప్పుడు ఇద్దరూ కలిసి చక్కా ఆడుకునేవారు. ఒకరింటికి ఒకరు వచ్చేవారు, వెళ్లేవారు. నేను వస్తానమ్మా అంది ఆసిన్. కాసేపు తటాపటాయించిన అమ్మ ఆకాశం వైపు చూసి ఏ శబ్దం చేయకుండా గద్దల్లాగా విమానాలు వస్తాయేమో అన్న భయం కాబోలు. తర్వాత ఇంటికి తాళం వేసి వీధిలోకి అడుగుపెట్టింది. పిల్లలిద్దరినీ తీసుకుని అమ్మ చెయ్యి పట్టుకుని వీధిలోకి నడుస్తుంటే ఆసిన్కి చాలా సంతోషం కలిగింది. తమ్ముడికి కూడా బాగున్నట్టుంది. తనని చూసి నవ్వుతున్నాడు. పక్క వీధిలో చివరి ఇల్లు అఖ్తర్ అంకుల్ వాళ్ళది. ఆ ఇంట్లో ఆఫ్రిన్ ఉంటుంది. తనని చూడొచ్చు, మాట్లాడొచ్చు, కాసేపు ఆడుకోవచ్చు అనుకుంది ఆసిన్. తమ వీధి దాటి పక్క వీధిలోకి అడుగు పెట్టారు. అమ్మ తమ్ముడిని ఎత్తుకుని తన చేయి గట్టిగా పట్టుకుని నడుస్తోంది. ఆఫ్రిన్ని కలవచ్చని ఆనందంతో వేగంగా అడుగులు వేస్తుంది ఆసిన్. అమ్మని దారిలో చాలామంది పలకరిస్తున్నారు. ఏదేదో మాట్లాడుతున్నారు. నాన్న గురించి అడుగుతున్నారు. అమ్మ ఏదో చెబుతుంది. ఈలోగా అఖ్తర్ అంకుల్ వాళ్ళింటికి దగ్గరగా వచ్చేసాము. ఆఫ్రిన్ని చూస్తానని ఆసిన్కి హుషారుగా ఉంది. చూస్తే అక్కడ ఇల్లు లేదు. ఉంది కానీ ఇంతకు ముందులా లేదు. ఇల్లు ఇల్లులాగా లేదు. అమ్మకు ఆ ఇరుగు పొరుగు వాళ్ళు చెబుతున్నారు. యుద్ధం మొదలైన రెండో రోజు మధ్యాహ్నం వేళ ఆ ఇంటికి దగ్గరలోనే ఖాళీ స్థలంలో బాంబు పడిందట. ఆ దాటికి ఇల్లు ముందు భాగం కూలిపోయింది. మరి ఆ ఇంట్లో వాళ్ళు? అఖ్తర్ ఆఫీసు నుంచి రాలేదని జరీనా రెండో రోజు ఉదయమే ఆఫీసుకి వెళ్ళిందట. చూసిన వాళ్ళు చెప్పారు. పిల్ల కూడా తన వెంటే ఉందో లేదో తెలియదు. ఎవరో ఒకతను అమ్మకు చెబుతున్నారు. ఆసిన్ తల్లి చేయి వదిలించుకుని కూలిపోయిన ఆ ఇంటి లోపలికి పరుగు తీసింది. ఆ శిథిలాల మధ్యలోంచి ఇంటి వెనక వైపుకు వెళ్ళింది. గది భాగం కూలిపోకుండా ఉంది. కిటికీ తెరిచి కనిపించింది. అక్కడికి లోపలికి వెళ్లి చూస్తూ ఆఫ్రీన్, ఆఫ్రీన్ అని పిలుస్తోంది. పిలుస్తూ గది నలుమూలలా కళ్లతో వెతికింది. ఒక పక్కగా ఆఫ్రిన్ కనిపించింది. ఆఫ్రీన్, ఆఫ్రీన్ గట్టిగట్టిగా పిలిచింది. ఆ పిలుపునకు ఆఫ్రీన్ నెమ్మదిగా కదిలింది. అమ్మా, అమ్మా, ఆఫ్రీన్ లోపలుంది గట్టిగా కేకేసింది. అప్పటికే అమ్మ మరో ముగ్గురు నలుగురు మనుషులు అక్కడికి చేరుకున్నారు. ఆఫ్రిన్ శక్తినంతా కూడదీసుకుని పైకి లేచింది. కిటికీ దగ్గరకు వచ్చింది. తను చాలా నీరసంగా ఉంది. కాని ఆసిన్ చూడగానే బలం వచ్చినట్టుంది. కిటికీలోంచి చేతులు చాచి ఆసిన్ని తాకింది. బాంబు ధాటికి ఇల్లు కూలిపోవడంతో ఆఫ్రిన్ తీవ్ర భయాందోళనకు గురయ్యింది.
అమ్మ ఎంతసేపటికి తిరిగి రాలేదు. కిటికీ తెరచి ఎవరైనా మనుషులు కనిపిస్తారేమో అని చూస్తూనే ఉంది. ఇంట్లో ఉన్న పదార్థాలు కొన్ని రోజులు తింది. రాత్రులు తీవ్రమైన భయంతో గడిపింది. ఆ గది బయట తాళం వేసి ఉంది. ఆసిన్ వాళ్ళమ్మ పెద్ద రాయితో దాన్ని బద్దలుకొట్టింది. తలుపు తెరిచింది. ఆసిన్ పరుగున లోపలికి వెళ్లి నేస్తాన్ని గట్టిగా హత్తుకుంది. ఆఫ్రిన్ చాలా నీరసించిపోయింది. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు చారికలు కట్టాయి. కిటికీలోంచి మనుషులను పిలిచి పిలిచి గొంతు జీరపోయింది. సహాయం కోసం చూసి చూసి కళ్ళు కాంతిహీనమయ్యాయి. ఇప్పుడు మనుషులను చూడగానే కళ్ళు వెలిగాయి. గొంతు పెగిలింది. దుఃఖం పొంగుకొచ్చింది. ఆసిన్ వాళ్ళమ్మ ప్రేమగా దగ్గరకు తీసుకుంది. తమ వెంట తీసుకుని ఇంటికి బయలుదేరింది. ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో, వీళ్ళు వేరు మనం వేరు కదా, సంశయం వెలబుచ్చాడు ఒకతను. అమ్మ కోపంగా చూసింది. ఎవరు వేరు? అందరం కలిసే మెలిసే బతికాం కదా, అందరం మనుషులమే కదా. అసలు ఈ యుద్ధం ఎందుకొచ్చింది? ఎవరి కోసం జరుగుతోంది? ఈ యుద్ధంతో మనకేంటి సంబంధం? అసలు ఈ పిల్లలకేమిటి సంబంధం? ఎవరికి దీనివల్ల ప్రయోజనం? మనమందరం ఒక్కటే కదా, మనుషులందరం ఒక్కటే కదా, పిల్లలు అందరూ పిల్లలే కదా, అందరి దుఃఖం ఒక్కటే కదా. అసలు ఈ యుద్ధం ఎందుకు? ఇలా భయపడుతూ బతకాల్సిన పరిస్థితి ఎందుకు? అమ్మ గట్టిగా అంటూనే ఉంది. మిగతా అందరూ అమ్మ మాటలతో ఏకీభవిస్తున్నట్లే ఉన్నారు. అమ్మ అడుగుతున్న ప్రశ్నలు వాళ్ళ మనసులోనూ ఉన్నట్టున్నాయి. అంటే యుద్ధం ఎందుకొచ్చిందో, ఇళ్ల మీద మనుషుల మీద బాంబులు ఎందుకు పడుతున్నాయో అమ్మకు కూడా తెలియదన్నమాట అనుకుంది ఆసిన్. అమ్మకే కాదు, అక్కడున్న ఎవరికీ తెలియదు. మామూలు మనుషులు ఎవరికీ యుద్ధంతో సంబంధం లేదు. యుద్ధాన్ని ఎవరూ కోరుకోవడం లేదు. యుద్ధం వల్ల మనుషులు అందరికీ నష్టమే కాబోలు, కష్టమే కాబోలు అనుకుంది ఆసిన్. ఆసిన్ వాళ్ళమ్మ ఆఫ్రిన్ని చెరోపక్క ప్రేమగా పట్టుకుని తమ ఇంటికి తీసుకుని వెడుతున్నారు. ఏం జరుగుతుందో తెలియని వాళ్ళ తమ్ముడు అమ్మ చంకలోంచి నవ్వుతున్నాడు. ఏ స్వార్థమూ అంటని మానవత్వంలాగా.